ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చెప్పులు ఎంతో అద్భుతంగా అందంగా ఉన్నాయి కదండి. ఇవి మన ఆరోగ్యానికి కూడా అంత అందంగా ఉంటాయి. ఇక్కడ సైజు చూద్దాం. ఇది లార్జ్ సైజు, పదకొండు ఇంచులు ఉంటుంది. అంటే మనకి కొంచెం పాదం పొడవు ఉన్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఇవి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. కాళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి కూడా అద్భుతంగా పనిచేస్తున్నాయి. మరొక సైజు, ఇది స్మాల్ సైజు, మీడియం సైజు, ఎనిమిది ఇంచులు ఉన్న వారికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది అనమాట అండి. చూశారు కదా, స్టోన్ సెట్టింగ్ అంతా కూడా మ్యాగ్నెట్తో తయారు చేసింది. వీటిని ఇంట్లో గంటసేపు ధరించడం ద్వారాగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మడమ నొప్పులు అన్నీ కూడా తొలగించబడుతున్నాయి. ఇవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు ఈ క్రింది నెంబర్ను సంప్రదించడం ద్వారాగా వారింటికే కొరియర్ ద్వారాగా పంపించబడుతుంది. అందరికీ అద్భుతంగా పనిచేసే ఈ చెప్పుల్ని ఆర్డర్ చేయండి, ఆరోగ్యాన్ని పొందండి.